బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. సాఫ్ట్వేర్ లైఫ్ చాలా సాఫ్ట్గా నడుస్తుంటది, కానీ మారుతున్న మన లైఫ్ స్టైల్ని బట్టి ఎక్కువగా శరీరానికి శ్రమ ఇవ్వకుండా కూర్చొనే పని చేస్తున్నాం. మరి ఇలా గంటల తరబడి కూర్చోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము, దానివల్ల ఎంత ఇబ్బంది కలుగుతుంది, అంటే మన ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం అవుతుంది అనే విషయాల్ని, దాన్ని ఎలా నివారించాలి అనే విషయాల్ని ఈరోజు మనకు తెలియజేయడానికి మనతో పాటు డాక్టర్ పాపారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. మారుతున్న లైఫ్ స్టైల్ ప్రకారం అంటే చేస్తున్న ఉద్యోగాలు కూడా అలాంటివే, ఎక్కువసేపు గంటల తరబడి కూర్చొని ఉంటున్నారు, ఆ కూర్చున్న ప్లేస్ నుండి కదలకుండా. మరి ఇలాంటి వారు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తుంటారు?
సాఫ్ట్వేర్లో ఒక ముఖ్యమైన సమస్య ఏంటంటే, అంటే ఎక్కువ కూర్చొని గంటలు గంటలు కూర్చొని నిరంతరంగా పనిచేసే వారికి బ్యాక్ పెయిన్ అనేది చాలా సహజంగా వస్తూ ఉంటుంది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాళ్ళు దీని మీద దృష్టి పెట్టి మనం దీన్ని నివారించుకోవడానికి ఏమేం చేయాలో అనేది పూర్తిగా గమనించకపోతే ఇది కంటిన్యూ అయ్యి తీవ్రత పరిణామాలకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ఇది ఎప్పటి నుంచి మనం జాగ్రత్త పడాలంటే చిన్నప్పుడు స్కూల్ బ్యాగ్ దగ్గర నుంచి. చిన్నప్పుడు స్కూల్ బ్యాగ్ హర్రీలో పిల్లలు ఏం చేస్తారు, ఒక ఒక షోల్డర్కి వేసుకుని వెళ్ళిపోతారు. It makes you tilt with the spine. అక్కడి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో అక్కడి నుంచి కూడా మనం జాగ్రత్త పడాలి. రెండోది, మనం సాఫ్ట్వేర్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నాం కాబట్టి కూర్చునే పాశ్చర్ చాలా ఇంపార్టెంట్. సో పాశ్చర్ వల్ల ఏమవుతుందంటే, సరైన పాశ్చర్ లేకపోతే ఖచ్చితంగా మనకి కంఫర్టబుల్గా ఉండేటట్టు విజన్ అది చూసుకోవాలి. దీనికి ముఖ్యమైనది ఏంటంటే అసలు విజన్ కరెక్ట్గా ఉందా. విజన్ కరెక్ట్గా లేకపోతే ఏమవుతుంది, చిన్న స్క్రీన్ విజన్ కరెక్ట్గా లేదు, ఇలా చూస్తారు, స్ట్రెస్ అంతా ఇక్కడ పడుతుంది. పెద్ద స్క్రీను కంఫర్టబుల్ డిస్టెన్స్ చూసుకొని, ఈ చైర్ కూడా మనకి లెగ్స్ ఖచ్చితంగా భూమి మీద ఆనాలి, థైస్ భూమికి ప్యారలల్గా రావాలి, మనకి విజన్ కూడా క్లియర్గా దీన్ని బెండ్ అవ్వకుండా మరీ స్ట్రెచ్ చేయకుండా ఉండాలి. అంటే సుమారుగా ఇది నైంటీ డిగ్రీస్ అయితే కొంచెం వెనక్కి ఉండాలి మన back seat. Hundred degrees to hundred and ten degrees అయితే మనకి పాస్చర్కి ఐడియల్గా అవుతుంది. చాలామంది ఏం చేస్తారు, వంగి కూర్చుంటారు. ఇలా వంగి కూర్చున్నప్పుడు స్ట్రెచ్, ఈ ఈ పెయిన్ మొత్తం, ఈ ప్రెషర్ మొత్తం లోవర్ స్పైన్ మీద పడుతుంది. సో బ్యాక్ మీద పడుతుంది. బ్యాక్ పెయిన్ కాన్స్టెంట్గా ఉండటం వల్ల పెయిన్ వస్తుంది. మనం కూర్చోవాల్సింది ఏంటంటే మనం అనుకున్నట్టు stamp the legs, legs thighs in parallel, body straight, little incline to back. ఈ పాస్చర్ మనకి మన బ్యాక్కి మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది, అంతేగాని ఏ ఒక్క పాయింట్ మీద ప్రెషర్ పడదు. That is number one. Number two, మన బ్యాక్ Health గురించి మనం జాగ్రత్త పడాలి. మన బ్యాక్ని స్ట్రెంగ్థెన్ చేసుకోవాలి. బ్యాక్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ చాలా ఉన్నాయి. స్ట్రెంగ్థనింగ్ అండ్ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ అంటాం. సో అంటే మన ఫిట్నెస్ ఇంప్రూవ్ అవ్వాలి. ఫిట్నెస్కి మెయిన్గా కావాల్సినవి మూడు: cardio, strengthening and stretching. Okay, ఈ స్ట్రెంగ్థన్ చేయడానికి విధిగా కనీసం ఒక హాఫ్ అన్ అవర్, ఒక forty five minutes, one hour వరకు కొంచెం విగ్రస్గా ఎక్సర్సైజ్ చేస్తే బ్యాక్ స్ట్రెంగ్త్ ఇంకా పెరుగుతుంది. మనం ఫ్లెక్సింగ్ అంటే situps, bending, bending side ways, squatting, ఇట్లా కింద కూర్చొని లేవటం పదిసార్లు, ఇట్లా చేసిన కొద్దీ బ్యాక్ స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంటుంది. అలా ముందు మనం బ్యాక్ని మనం ప్రెషర్ రిలీజ్ చేసుకుంటానికి స్ట్రెంగ్త్ పెంచుకోవాలి, ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవాలి. సో అనదర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనం కాన్స్టెంట్గా కూర్చున్నప్పుడు బ్యాక్ మీద ఖచ్చితంగా ప్రెషర్ పడుతుంది, ఈ ఇవన్నీ తీసుకున్నా సరే. కాబట్టి ఒక గంటకు ఒకసారి కనీసం లేచి ఆఫీస్ అంతానో అయితే బయటికి వెళ్ళో, ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఒక రౌండ్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ తీసుకుని మళ్ళీ కొంచెం అటు ఇటు స్ట్రెచ్ చేసి మళ్ళీ కూర్చున్నట్లయితే అది బ్యాక్ పెయిన్ క్రానిక్ అవ్వకుండా ఉండే అవకాశాలు ఉంటాయి దానికి. సో ఇవన్నీ ఇంపార్టెంట్ మనకి. అట్లాగే నిజంగా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, లేదా బరువు కరెక్ట్గా మోయలేకుండా వంగి మనం మోయలేనంత బరువు మోసినప్పుడు బ్యాక్ మీద స్ట్రెయిన్ వస్తుంది. ఒక్కోసారి డిస్క్ కూడా బల్జ్ అయ్యి డిస్క్ ప్రొట్రూడ్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, దాన్ని డిస్క్ ప్రొలాప్స్ అంటాం. ఇట్లా ప్రొలాప్స్ అన్నప్పుడు అది వెళ్ళి నరాల మీద నొక్కుని బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివి ఏమన్నా ఉన్నాయేమోనని మరీ ఎక్కువగా ఉంటే వైద్యుని సంప్రదించి సలహా తీసుకోవాలి. అవసరమైతే ఎంఆర్ఐ తీసి నిజంగా ఎక్కడ నరం నొక్కుంటుంది, దానికి డీకంప్రెషన్ చేయొచ్చా, మందులు వాడాలా, ఇవన్నీ సరైన వైద్యం సలహా తీసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. సో మనం ప్రతి సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా, లేకపోతే ప్రతి ఉద్యోగి ఎవరైతే కాన్స్టెంట్గా ఎక్కువసేపు అంటే సుమారుగా ఏడు నుంచి ఎనిమిది గంటలు కాన్స్టెంట్గా కూర్చునే ఉద్యోగంలో ఉన్నప్పుడు బ్యాక్ గురించి శ్రద్ధ తీసుకోకపోతే మాత్రం క్రానిక్గా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో బ్యాక్స్ని స్ట్రెంగ్థన్ చేసుకోవాలి, బ్యాక్ని రిలాక్స్ చేయాలి, అంటే గంటకు ఒకసారి అటు ఇటు తిరగాలి, విజన్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, మన విజువల్ మన కంప్యూటర్ విజన్ లెవెల్కి ఉండాలి, అంతేగాని కింద ఎక్కడో కానీ పైన ఎక్కడో కానీ ఉంటే ఈ పెయిన్ అంతా స్ట్రెస్ అంతా బ్యాక్ మీద పడుతుంది. So and overall general health, so regular exercise, fitness బాగా చూసుకోవటం, దానికి సరైన ఫుడ్, ఎక్సర్సైజు, Timely sleep is more important.
Okay.
Biological sleep time అనేది ఉంటుంది. అంటే పగలు క్రియేట్ చేసింది గాడో నేచరో, పగలు క్రియేట్ చేసింది పనులు చేసుకోవటానికి, రాత్రి రిలాక్స్ అవటానికి. So ten P M to six A M is called biological sleeping time. ఈ టైంలో minimum seven hours of sleep, quality sleep ఉన్నట్లయితే బ్యాక్ పెయిన్ సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే స్లీప్ బాగా ఉన్నప్పుడు మనకు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి బాడీలో, అవి రిలాక్సింగ్ హార్మోన్స్. సో బ్యాక్ కూడా పార్ట్ ఆఫ్ that relax అవుతుంది. దీనివల్ల కూడా బ్యాక్ పెయిన్ ఈ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి.
సార్, అట్లానే ఎక్కువసేపు సిస్టమ్ని చూస్తూ ఉండడం వల్ల కూడా ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అవుతారు వీళ్ళు అని చెప్పేసి వింటున్నాం. సో ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు అండ్ స్ట్రెస్ రిలాక్స్ అవ్వడానికి, స్ట్రెస్ నుండి బయటపడడానికి వాళ్ళు ఏం చేస్తే బెటర్ అంటారు?
స్ట్రెస్ అనేది మన ఆలోచనకి సంబంధించింది. స్ట్రెస్ అంటే ఏమనుకుంటున్నారు? ఒక వ్యక్తి మీద, మీ మీద కోపం వచ్చింది నాకు, మీకు బాగానే ఉంది, నాకే కోపం వచ్చింది, నాకే తగ్గింది అంటే ఇది నేను ఒక లైఫ్ సిచ్యుయేషన్కి నేను రియాక్ట్ అయ్యే విధానం.
ఓకే.
లైఫ్ సిచ్యుయేషన్ మనం కరెక్ట్గా అంచనా వేసి దాన్ని మనం సరైన వాళ్ళలో మనకున్న నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ వాడి ఆ లైఫ్ సిచ్యుయేషన్ హ్యాండిల్ చేయగలిగితే స్ట్రెస్ అనేది ఉండదు. ఉదాహరణకి మనం మదర్ని హ్యాండిల్ చేస్తున్నాం. మదర్తో మాట్లాడేటప్పుడు ninety percent love and affection, okay, కొంచెం నాలెడ్జ్, లేకపోతే చిన్నప్పుడు విషయాలు, మెమరీ, ఇట్లా చాలా ఉంటాయి. మనం ప్రతి ఆలోచనలోనూ చాలా ఒక ఎక్స్పీరియన్స్, మన చిన్నప్పటి నుంచి మనం పెరిగిన విధానం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో వీటిని సమపాలలో మనం హ్యాండిల్ చేయగలుగుతాం. అదే మదర్ ఇన్ లా దగ్గరికి వెళ్ళేసరికి ninety percent law and logic, alertness, knowledge ఇలాంటివి ఉంటాయి. సో సిచ్యుయేషన్ బట్టి మనం కరెక్ట్గా రియాక్ట్ అయినప్పుడు అది అక్కడితో అయిపోతుంది. అయినా సరే కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, దాన్నే స్ట్రెస్సార్స్ అంటాం. మనకు స్ట్రెస్ కలుగ చేస్తూ ఉంటాయి. స్ట్రెస్ అంటే ఇండైరెక్ట్గా చెప్పుకోవడానికి మన మనసులో అశాంతి వస్తుంది, ఉన్న లైఫ్ సిచ్యుయేషన్కి వస్తుంది. లైఫ్ సిచ్యుయేషన్ ఒకటే ఎవరైనా ఓకే. ఒక మదరు నువ్వు రోజు పొద్దున్నే ఇడ్లీ తినమ్మా బాగుంటుంది అని చెప్తుంది. ఒక మదర్లా కూడా అదే మాట చెప్తుంది, ఇడ్లీ తినమ్మా. కానీ ఈవిడ రెండు రకాలుగా రియాక్ట్ అవుతుంది. Improper reaction causes stress. So అయినప్పటికీ కొన్ని కొన్ని స్ట్రెస్సార్స్ అనేవి కాన్స్టెంట్గా మనకి మనకు తెలియకుండా కూడా ఒక్కోసారి బాధ పెడుతుంటాయి. వాటిని ఐడెంటిఫై చేసుకోవాలి. వాటిని ఐడెంటిఫై చేసి వాటిని అడ్రస్ చేస్తే కానీ పూర్తిగా ఆ స్ట్రెస్సార్ అనేది పోదు.
ఓకే.
అలాగే కొన్ని కొన్ని మనం గూడు కట్టేసి ఉంటాయి మన మనసులో, అది తప్పో రైటో తెలియదు కానీ అది మన మనసులో ఉండి ఎక్కడో మూలన బాధిస్తూ ఉంటుంది. సో దీన్నే దాన్ని మనం ఎవరికన్నా కరెక్ట్గా మన స్ట్రెస్ రిలీఫ్ చేయగలిగి మనకంత క్లోజ్ అయిన వాళ్ళతో చెప్పుకోగలిగితే ఒక సైకలాజికల్ వెంటిలేషన్ వస్తుంది. అప్పుడు స్ట్రెస్ నుంచి చాలా వరకు బయటకు వస్తాం. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ద్వారాను జస్ట్ అవేర్నెస్, మనం ప్రశాంతంగా ఉండాలి, ఎదుటి వారిని ప్రశాంతంగా ఉంచాలి. As simple as that. Atmosphere ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. So because the final purpose, single purpose of human life is to be happy.
Okay sir. Okay.
So మనం హ్యాపీగా ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. అప్పుడే ప్రొడక్టివ్ యాక్టివ్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది.
Okay sir.
Okay, మనం ఏ చేసే పనిలో కూడా నైపుణ్యత పెరుగుతుంది. సో వీటన్నిటిని కూడా మనం నిర్ధారించుకొని మనకి ఏమన్నా స్ట్రెస్సార్స్ ఉంటే వాటితో హ్యాండిల్ చేసి, డిస్కస్ చేసి, ఐడెంటిఫై చేసి దాన్ని మనం సమాధానపరిచినట్లయితే అప్పుడు ఆ స్ట్రెస్ పోతుంది, మళ్ళీ రిలీవ్ అవుతారు.
Okay
so at every point ఈ స్ట్రెస్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ దాన్ని అడ్రస్ చేసుకుంటూ పోతే స్ట్రెస్ తగ్గుతూ ఉంటుంది.
okay sir. Right, thank you so much.